Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ ఫిఫ్టీ సెవెన్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. షవర్ ఆన్ చేశాడు. వాటర్ నన్ను తడిపేశాయి. వాటర్తో పాటు కలర్ కూడా పోయింది. నేను షాక్ అయ్యి రౌద్ర వైపు చూశాను. నవ్వుతూ కళ్ళు ఎగరేసి ఐ వించేశాడు. మోసం ఇదంతా. వాటర్ పెయింట్స్కి ఎంత బిల్డప్ ఇచ్చావు? తనని అందుకోబోయాను. పక్కకి తొలగాడు తను. నేను వెళ్ళి బాత్ టబ్లో తిష్ట వేశాను. ఏడుపు మొహం పెట్టుకున్నాను. ఫ్లోర్ క్లీన్ చేసేటప్పుడైనా తెలియలేదా అని అడిగాను. నేను క్లీన్ చేయడానికి లిక్విడ్ యూజ్ చేశాను కదా, తెలియలేదు అని బిక్కమొహం వేశాను. తను నవ్వాడు నా మాటలకి. సర్లే తమరు వెళ్ళిపోండి అన్నాను మూతిని తిప్పుకుంటూ. డోర్ దగ్గరికి వెళ్ళి వాష్రూమ్ డోర్ లాక్ చేశాడు తను. ఓయ్ ఏం చేస్తున్నావు నువ్వు అని అడిగాను. తను నా దగ్గరకు వస్తుంటే కంగారుగా. ప్రాక్టికల్గా చూపిస్తాను, కొత్తగా చెప్పడం ఎందుకో అంటూ కళ్ళు ఎగరేశాడు రౌద్ర. అస్సలు కుదరదు, వెళ్ళొచ్చిక. బాత్ టబ్లో నుంచి బయటకు వచ్చేసాను నేను. నా దగ్గరకు వచ్చి చెంప మీద చేయి వేయబోయి ఆగిపోయాడు. నేను అయోమయంగా చూశాను తన్ని. తన ముఖం నా ముఖానికి దగ్గరగా తెచ్చాడు. వాటర్ చలి పెడుతుంటే వెచ్చటి అతని ఊపిరికి నా ముఖానికి తగిలి కళ్ళు మూసుకున్నాను. తన చెంపలకి తన చెంపల మీద ఉన్న కలర్స్ని మృదువుగా చెరిపేశాడు. మరో చెంప మీద కూడా అదే పని. తన ముఖానికి పెయింటింగ్ అంటుకుంది. తననే చూశాను నేను. తన కళ్ళల్లో కనిపిస్తున్న భావాలు సరిగ్గా అర్థమవుతున్నాయి నాకు. తను మోకాళ్ళ మీద కూర్చున్నాడు. ఏం మాట్లాడకుండా తననే చూస్తున్నాను నేను. డ్రెస్ టాప్ పక్కకి తొలగించి తన చెంప మీద నా నాపి పక్కన చంపానించాడు. నా కళ్ళు అప్రయత్నంగా మూసుకుపోయాయి. నా చేతులు తన తలని అదిమి పట్టుకున్నాయి. నా వేస్ట్ మీద ముఖాన్ని అటు ఇటు అంటుంటే ఆ గరుకు మీసాల గిలిగింతలు పెట్టసాగాయి నాకు. రౌడీ ప్లీజ్. నా నోట్లో నుంచి మాట బయటకే రానేలేదు. గొంతు పెగిల్చుకుని రౌడీ అని పిలిచాను. నా నాభిలోతులని నాలుకతో కొలుస్తూ ఒక్కసారిగా గాఢంగా నా నాభి మీద ముద్దు పెట్టుకున్నాడు. తన జుట్టులోకి వేలు పోనిచ్చి గట్టిగా పట్టుకున్నాను. మెల్లిగా పైకి లేచాడు తను. నాభి నుంచి ముఖం వరకు తన వెచ్చటి ఊపిరి తగులుతుంటే ఉక్కిరి బిక్కిరైపోయాను నేను. నా నడుము చుట్టూ చేతులు వేసి షవర్ కిందకు తీసుకువెళ్ళాడు. తన చేతులతో నా శరీరంపై ఉన్న పెయింటింగ్ని చెరిపేసాగాడు తను. సిగ్గుతో ముడుచుకుపోయాను నేను. మా పెదవులని కలిపేశాడు. చల్లటి నీళ్లు మీద పడుతుంటే వెచ్చటి ముద్దు శరీరానికి వెచ్చతనం పాకేలా చేస్తోంది ఇంకా ఇంకా. గీజర్ ఆన్ చేయలేదని గుర్తుకొచ్చి అది చెప్పే అవకాశము టైం లేకుండానే ఆన్ చేసే టైం లేదు నాకు. మెల్లిగా దూరం జరిపాడు. మెడవంపులో మీసాలు గుచ్చేస్తున్నాడు. తను పూర్తిగా తడిచిపోయాడు. తన జుట్టు మీద నుంచి ముఖం మీదుగా నీళ్లు కారిపోతున్నాయి. చాలా అందంగా ఉన్నాడు అలా రౌద్ర.
కాళ్ళు పైకి ఎత్తి తన పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాను. నా నడుము పట్టుకుని ఇంకాస్త పైకి ఎత్తాడు. అసలే పొట్టి కదా మనం, తనని అందుకోవాలంటే కష్టం మరి. జత పెదవులు పోటీ పడ్డాయి. తన ఎద మీద వాలిపోయాను నేను. నా ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు రౌద్ర. కొంత సమయం అలాగే ఉండిపోయాను. ఆ తర్వాత రౌడీ వేషాలు మొదలుపెట్టేశాడిక. నన్ను ప్రేమతో బంధించడం బాగా తెలుసు తనకి. తను నన్ను తన కంట్రోల్కి తీసేసుకున్నాడు. జలకాలాట మొదలైంది. ప్రణయం జరిగిపోయింది ప్రేమగా. ఒకరి మీద మరొకరు భరించలేనంతగా ప్రేమను కురిపించేసుకున్నాం ఇద్దరం. సమయం కరిగిపోయింది కాలంలో. ఎన్నిసార్లు ఈ ప్రణయపు గురి. తల తుడుచుకుంటూ బాల్కనీలోకి వెళ్ళాను. వెనుక నుంచి చుట్టేశాడు. ఏంటి రౌడీ గారు అని అడిగాను నవ్వుతూ. ఏం లేదు రౌడీ రాణి గారు, నా వీపు మీద పెదవులతో గీతలు గీస్తున్నాడు తను. గిలిగింతలు పుడుతుంటే తన నుంచి దూరం జరిగి తన వైపుకు తిరిగాను నేను. చిరుకోపంగా చూశాను. చేతులు చాపాడు. అడ్డంగా తల ఊపాను. నేను చెబితే వినే రకం అతను అస్సలు కాదని నాకు తెలుసు. ఒక్కసారిగా నా పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాడు. నన్ను రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. ఓయ్ ఏంటిది అని అడిగాను నేను కంగారుగా. చాలా ముద్దొచ్చేస్తున్నా అన్నాడు నా బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటూ. నా వల్ల కాదు బాబోయ్. ఎందుకు కాదు అని నా గడ్డం కొరికేశాడు. రౌడీ, నిజంగానే రౌడీ మరే. నొప్పితో అరిచాను. కోపం వచ్చి తన బుగ్గ మీద పంటితో కొరికేశాను. నా ఆలోచనలను తారుమారు చేస్తూ హాల్లోకి తీసుకువెళ్ళిపోయాడు రౌడీ. నవ్వాను నేను. తను తనతో నా తలని చిన్నగా ఢీకొట్టి డైనింగ్ టేబుల్ ముందు కూర్చోబెట్టాడు. తను చైర్లో కూర్చున్నాడు. ఫుడ్ ఎప్పుడు వచ్చింది? మర్చిపోయాను అన్నాను కంగారుగా. నేను వచ్చినప్పుడే వచ్చింది, చల్లారిపోయింది ఇప్పటికే అని నవ్వాడు రౌద్ర. తమరి వల్లే తనని చూడలేక సిగ్గుతో మొహం పక్కకు తిప్పుకున్నాను నేను. నాకు ఇష్టమైన బిర్యానీ, పిజ్జా వావ్ తినిపిస్తుంటే కడుపు నిండా తినేశాను. తినడం తప్ప మొగుడికి పెట్టాలని తెలియదు నీకు అని నా ఇన్నర్ వాగేసిపోయింది. నాకు పెట్టి రౌద్రని తినిపించి తిన్నాడు. చేతులతో దిష్టి తీశాను మొటికలు విరుస్తూ. నా వేషాలకి నవ్వేశాడు. ఇద్దరం డిన్నర్ కంప్లీట్ చేసి రూమ్కి వచ్చేసాం. మా మమ్మీ మరోసారి ఫోన్ చేసి మా ఇద్దరిని ఉదయాన్నే త్వరగా రమ్మని చెప్పింది. మరీ మరీ కడుపు నిండా తింటే కమ్మగా నిద్ర వచ్చేస్తుంది నాకు. కానీ రౌద్రతో చాలా మాట్లాడాలి కాబట్టి నా ఫ్రెండ్ అని కొంచెంసేపు ఆగమని చెప్పాను. నా ఫ్రెండ్ అంటే తన నిద్రే. తన హృదయం మీద తలపెట్టి పడుకొని తన ఛాతీ మీద గీతలు గీయడం మొదలుపెట్టాను. రౌడీ అని మహా స్వీట్గా పిలిచాను తనని. ఏం కావాలి నీకు అని అడిగాడు. నేనేమీ అడగలేదు కదా నిన్ను, అడుగుతావు కదా అయినో అన్నాడు తను.
పో, మళ్ళీ నన్ను ఇన్సల్ట్ చేస్తున్నా అని పక్కకు తిరిగి పడుకున్నాను. పిలవలేదు నన్ను. అయితే ఏమైందిలే అనుకుని వదిలేశాడు రాక్షసుడు. స్ట్రైట్గా పడుకుని కళ్ళ మీద చేతిని పెట్టి ఓరగా తనని గమనించాను. అసలు పట్టించుకోనేలేదు నన్ను. ఉక్రోషం పొంగుకొచ్చింది నాలో. సారీ సారీ ఉక్రోషం పొంగుకొచ్చింది. తన వైపుకు తిరిగి భుజం మీద కొట్టాను. ఏమైంది అని అడిగాడు అయోమయంగా చూస్తూ. నేను అలిగాను కదా, నీకు తెలియట్లేదా అని అడిగాను చిరుకోపంగా తననే చూస్తూ. అవునా, ఎందుకు? ఎందుకా? అంతేలే, అవసరం తీరిపోయింది కదా, ఇక నన్ను ఎందుకు పట్టించుకుంటావు? ఏడుపు నటిస్తూ అటువైపుకు తిరిగాను. నా దగ్గరికి జరిగి పడుకున్నాడు. వెనక నుంచి హత్తుకున్నాడు. నా నడుం మీద చేయి వేశాడు. అయినా నేను తన వైపుకి తిరగలేదు. కళ్ళు మూసుకున్నాను. హైనెస్ అని పిలిచాడు. నేను పలకలేదు. నన్ను తన వైపుకు తిప్పుకున్నాడు. నేనెంత తన చేతుల్లో పిట్టపిల్లంతా అంతే కదా. గట్టిగా కళ్ళు మూసుకున్నాను నేను. ఓయ్ ఏటి చూడు అన్నాడు. నేనేమీ రెస్పాండ్ అవ్వలేదు. హైనస్, కళ్ళు తెరవకపోతే ఏం చేస్తానో నాకే తెలియదు. అయినా నేను కదలలేదు, మెదలలేదు, తన వార్నింగ్కి భయపడలేదు. నా తల వెనక చేతిని పోనిచ్చి పెదవులన్నీ జతచేశాడు. కళ్ళు తెరిచాను. తెరవక చస్తానా? నిజంగానే రౌడీ, రౌడీ, పెద్ద రౌడీ. ఏడు మొహం పెట్టుకున్నాను నేను. దూరం జరిగి నవ్వుతూ కళ్ళు ఎగరేశాడు సర్గారు. తన్ని కొట్టాను. చాలాసేపటి వరకు కొడుతూనే ఉన్నాను కోపంగా. హైనస్ చాలా స్ట్రాంగ్, ప్లీజ్ కొట్టకు అంటున్నాడు నవ్వు ఆపుకుంటూ. అంటే నాకు కొట్టడం కూడా రాదు అనేనా తన ఫీలింగ్? సరిగ్గా అర్థం కాలేదు నాకు. పిచ్చి ముఖమా, నీకు ఏది వచ్చని కొత్తగా ఇది అర్థం కావడానికి? నా ఇన్నర్ మళ్ళీ వాగింది. ఇద్దరిని కలిపి కొట్టేస్తాను అన్నాను నేను. నా ఇన్నర్ పారిపోయింది. ఏంటి ఉద్దేశం అని అడిగాను కోపంగా రౌద్రని. నన్ను దగ్గరికి లాక్కుని గట్టిగా హత్తుకుని పడుకున్నాడు తను. నా కోపం ఇట్టే ఎగిరిపోయింది. తన వామ్ హగ్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. తన కోగిలిలోనే నిద్రపోయాను నేను. అసలు అడగాల్సిన విషయమే మర్చిపోయాను. నా ఇన్నర్ తల కొట్టుకొని నిద్రపోయింది అది కూడా. మార్నింగ్ లేచి చకచకా రెడీ అయిపోయాను. రౌద్ర నేను ఇద్దరం మా ఇంటికి బయలుదేరాం. రౌద్ర చందు అప్పలతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎంగేజ్మెంట్ మధ్యాహ్నం ముహూర్తం. నేను మా మమ్మీ నా రూమ్లోకి లాక్కెళ్ళి, మమ్మీ చీర కట్టే త్వరగా అని నాతో పాటు తీసుకెళ్ళిన బ్యాగ్లో చీర చూపించేశాను. రోజు ఇంట్లో ఖాళీగానే ఉంటావు కదా, తినేసి నిద్రపోవడం తప్పితే ఏం చేత కాదు, చీర కట్టుకోవడం కూడా నేర్చుకోవచ్చు కదా అని అంది మా మమ్మీ.
నువ్వు చెప్పలేదని అన్నాను నేను కోపంగా, కాస్త వెటకారంగా. చాలేవే, మాటలు మాత్రం బాగానే వస్తాయి. పెళ్ళైపోయింది నీకు, నువ్వేమి చిన్నపిల్లవి కాదు. ఇంకా చీర కట్టుకోవడం కూడా నేర్చుకోకపోతే ఎలా అంది. ఇంకో నాలుగు సార్లు అక్షింతలు కూడా వేసింది బోనస్గా. అబ్బా చాలు మమ్మీ, చందు పెళ్ళికి నేనే చీర కట్టుకుంటాను సరేనా? చాలే నేను చూస్తానుగా అని అంది మా మమ్మీ. అదే చెప్తున్నాను, నువ్వు చూస్తావుగా అన్నాను నేను వెటకారంగా. వేషాలకేం తక్కువ లేదు, త్వరగా రెడీ అయి వచ్చేయ్ అని చెప్పేసి చీర కట్టేసి హాల్లోకి వెళ్ళిపోయింది. రౌద్ర అల్లుడు కదా, మర్యాదలు చేయాలి కదా మా మమ్మీ. మరి ఈ మమ్మీస్ ఉన్నారే, కూతురు కంటే అల్లుడు ఎక్కువ ఇష్టం వీళ్ళకి. ఏంటో మరి, ఎందుకో నాకు అర్థం కాదు. నిన్న నేను ముత్యం కష్టపడి కట్టిన పూలు నైట్ ఉపయోగించుకునే ఛాన్స్ ఇవ్వలేదు మా రౌడీ. అందుకని ఇప్పుడు పట్టుకొచ్చుకున్నాను నేను. అప్పుడే మా రూమ్లోకి రౌద్ర వచ్చాడు. తన వైపే చూస్తూ పూలు పెట్టుకున్నాను. వెనక నుంచి హత్తుకున్నాడు నన్ను సున్నితంగా. చాలా బాగున్నావు చీరలో అన్నాడు రౌద్ర. మల్లెల వాసన ఆస్వాదిస్తూ నా మెడ మీద ముద్దు పెట్టుకున్నాడు. Thank you అని నవ్వేసి ఒకసారి అద్దంలో చూసుకుని రౌద్ర వైపు తిరిగి అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయా అని అడిగాను నేను. పెదవుల మీద ముద్దు పెట్టుకుని దిష్టి చుక్క కూడా పెట్టేశాను పదా అన్నాడు నా నడుము చుట్టూ చేతిని వేసి బయటకు నడుస్తూ. అల్లరి రౌడీ అని ప్రేమగా తన బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాను నేను. నవ్వాడు అందంగా. అందరం భాను వాళ్ళ ఇంటికి బయలుదేరాము. నేను రౌద్ర వేరే కార్లో, అప్ప చందు మమ్మీ ఒక కార్లో. నేను లహరిని ఇన్వైట్ చేయలేదు, అది వస్తే బాధపడుతుందని నాకు తెలుసు. అందరం భాను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం. అప్పటికే అక్కడ ఏర్పాట్లు మొదలు పెట్టేశారు. భాను వాళ్ళ ఫ్యామిలీ బాగా రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని. ఎవరైనా అంతే కదా, అమ్మాయి పెళ్ళి అంటే పేరెంట్స్ కంగారు కంగారుగా ఉంటారు. నా పెళ్ళిలో మా మమ్మీ, నేను చూశాను కదా మా మమ్మీని, బాగా అర్థమైంది నాకు. నేను వెంటనే భాను రూమ్లోకి వెళ్ళిపోయాను అక్కడి నుంచి. భాను సూపర్గా ఉన్నావు అన్నాను తనని హగ్ చేసుకుంటూ. Thank you lily అని నన్ను ముద్దు చేసింది భాను. భాను ఏంటి వదిన నీకు, వెనకే వచ్చి నా తల మీద ఒక్కటిచ్చింది మా మమ్మీ. అక్కడున్న వాళ్ళందరూ గొల్లునే నవ్వారు ఆ మాటకి. మా మమ్మీ ఒక్కటి చాలు నా పరువు మొత్తం తీయడానికి. వెంటనే నన్ను అందరికీ పరిచయం చేసింది మా మమ్మీ.
భానుని ఒక ఫోటో తీసి మా చందుకి ఫార్వర్డ్ చేశాను. వాడు చూసుకుని తెగ మురిసిపోతాడని నాకు తెలుసుగా మరి. వాడికి భాను అంటే చాలా ఇష్టం. ఇప్పుడు కాదు, ఫోర్ ఇయర్స్ నుంచి వాడికి ఇష్టం, Love చేస్తున్నాడు మరి. ముహూర్తానికి టైం అవడంతో పంతులు గారి మంత్రాలు చదువుతూ రింగ్స్ మార్పించేశారు వాళ్ళ చేత. చందు భాను ఇద్దరు చాలా హ్యాపీగా ఉన్నారు. అందరం భోజనాలు చేశాం. నా కడుపులో తిప్పినట్లు అనిపించింది. ముందు నుండి రౌద్ర చెప్పాడు ఏది పడితే అది తినకని. నాకు నచ్చినవన్నీ పొట్టలో వేసేశాను. చెప్తే తిడతాడు అని ఏం చెప్పలేదో తనకి. నాకు ఫుడ్లో రిస్ట్రిక్షన్స్ పెడితే అస్సలు నచ్చదు. మా మమ్మీ మా రౌడీ ఎప్పుడు ఇద్దరు వింతే, నన్ను ఏది తినరేమరో సరిగ్గా. ఈసారి మా రౌడీ అలా చేస్తే తనకు బెడ్ కట్ చేస్తా, నాకు ఫుడ్ కట్ చేస్తే కోపం వస్తుంది మరి. ఛీ, నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను? కడుపులో తిక్కలేచి మైండ్ అంతా తిక్క తిక్కగా ఉందనుకుంటా నాకు. వాష్రూమ్కి అని చెప్పేసి వెళ్ళి మొత్తం కక్కేశాను. నీరసం వచ్చేసింది నాకు. క్లీన్ చేసుకుని ఫేస్ నీట్గా తుడుచుకుని ముఖాన నవ్వు తగిలించుకుని బయటకు వచ్చాను. మా రౌద్ర చెప్పింది ముందే వినాల్సింది. అడ్డమైన చెత్తంతా తిని కక్కోవడమే నా పని. నాకు ఒక జ్యూస్ గ్లాస్ ఇచ్చి తాను ఒకటి తీసుకుని భోజనాలకు దూరంగా చైర్స్ వేసుకుని కూర్చున్నాడు. తన ముందు కూర్చుని జ్యూస్ తీసుకుని కా తాగాను. కాస్త స్థిమితంగా అనిపించింది అది తాగాక. పెళ్ళికి ముహూర్తాలు పెట్టుకుంటున్నారు పెద్దవాళ్ళంతా. నాకేమీ తోచలేదు. రౌద్ర ఆఫీస్ కాల్స్ మాట్లాడుతున్నాడు కాస్త దూరంగా వెళ్ళి కూర్చొని. నేను మెల్లిగా మమ్మీ పక్కన కూర్చొని, మమ్మీ నేను వెళ్ళిపోతాను, రౌద్రకి చాలా ముఖ్యమైన పని ఉందంట. దూరంగా ఫోన్ మాట్లాడుతున్నా రౌద్రని చూపించాను మమ్మీకి. అవునా, అయితే రౌద్రని వెళ్ళమని చెప్పు. నువ్వు ఎక్కడికి, నోరు మూసుకొని కూర్చో. వెళ్తే ఏం బాగుంటుంది? నన్ను చిన్నగా కసిరింది మా మమ్మీ. నాకు పెళ్ళి అయిపోయింది, పెద్దదాన్ని అయిపోయాను కూడా లేదు మా మమ్మీకి. ఎప్పుడు చూడు సుప్రభాతాలు వినిపిస్తూనే ఉంటుంది నాకు. మా చందు భాను ఇద్దరు చూపులు కలిసిన శుభవేళ సీన్ చూపిస్తున్నారు. తెగ బోర్ కొట్టేసింది నాకైతే పెద్దవాళ్ళందరి మధ్యలో ఉండిపోయి. మా ఆయన దగ్గరికి వెళ్ళాను. తను కాల్ మాట్లాడడం అయిపోయింది. లిల్లీ, నువ్వు అంకుల్ వాళ్ళతో ఇంటికి వెళ్ళిపో, నాకు ఆఫీస్లో వర్క్ ఉంది, నేను ఈవినింగ్ వచ్చేస్తాను అని చెప్పాడు రౌద్ర. ఎర్రగా నా ముక్కు మీద పడిన కుంకుమని నెమ్మదిగా తుడిచాడు. అవునా, సరే, సాయంత్రం అక్కడికి రావాలి, లేకపోతే నేను ఒప్పుకోను. నైట్కి నైటే మన ఇంటికి వచ్చేస్తాను బెదిరించాను తనని.
నవ్వి నా తల మీద చిన్నగా తట్టి టేక్ కేర్ అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఆంటీ వాళ్ళు రాలేదని ఆంటీకి కాల్ చేశాను. ఆంటీకి రావడానికి కంఫర్ట్ లేదని రాలేదని చెప్పారు. కొంత సమయం మాట్లాడి కాల్ కట్ చేశాను. అక్కడ నిశ్చితార్థం తతంగం అయిపోయింది. మేమందరం మా ఇంటికి బయలుదేరిపోయాం. కారులోనే మా అప్ప భుజం మీద తల పెట్టుకుని నిద్రపోయాను నేను. తలంతా తిరిగినట్లు అనిపించింది నాకు. ఎవరికీ చెప్పలేదు. రవ్వంత దాన్ని కొండంత చేస్తారు మా వాళ్ళు. ఇంటికి వెళ్ళాక ఏమైంది బేబీ డాల్, నీ ముఖం డల్గా ఉంది అని అడిగారు అప్ప. ఏం లేదప్పా, జర్నీ చేసి అక్కడ తిరిగి తిరిగి అలసిపోయాను నేను అన్నాను. ఇంకేముంది, బెడ్ మీద పడి నిద్రపో అంది మమ్మీ వాటర్ నాకు అందిస్తూ. కోపంగా మా మమ్మీ చేతిలో ఉన్న వాటర్ బాటిల్ లాక్కున్నాను నేను. మీ మమ్మీ అంతేలే, వెళ్ళి రెస్ట్ తీసుకో, బాగా అలిసిపోయావు అని అన్నారు అప్ప. అని వెళ్ళబోతున్న నన్ను ఆపింది మా మమ్మీ. ఏంటి అన్నట్టు మా మమ్మీని చూశాను నేను. ఆగవే అని దిష్టి సామాన్లు మొత్తం తెచ్చి దిష్టి తీసింది నాకు. ఇక వెళ్ళి పడుకో అంది మమ్మీ. ఎంతైనా మనమంటే మమ్మీస్కి ప్రేమే, కావాలని మనకు చిరాకు తెప్పిస్తారో అంతే కదూ. నిజమే మరి. ఇందాక ఏదో అన్నట్టు గుర్తు. నా ఇన్నర్ కమింగు, నేను బయటింగు, అది పారిపోయింగు. పడుకున్న వెంటనే నిద్ర పట్టేసింది. చాలా అంటే చాలా నీరసంగా ఉంది అప్పటి వరకు నాకు. నిద్ర లేచిన తర్వాత మాత్రం ప్రశాంతంగా అనిపించింది. కానీ ఇంకా నిద్ర మత్తుగానే ఉన్నట్లు అనిపించింది. లేచి ఫ్రెష్ అయ్యాను ఆ నిద్ర మంపులోనే. నా ఫోన్ మోగింది. హలో ఎవరు అని అడిగాను. అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వస్తుంటే లిఫ్ట్ చేసి, అప్పుడే మర్చిపోయావా అని అన్నాడు ఆ అడ్డగాడిద మొహం సుమంత్ గాడు. వెంటనే వాయిస్ రికార్డర్ ఆన్ చేశాను నేను. నేను వేస్ట్ మ్యాటర్స్ని గుర్తుపెట్టుకోను, వేస్ట్ మనసుల్ని అంతకంటే అస్సలు గుర్తుపెట్టుకోను అని పొగరుగా సమాధానమిచ్చాను ఆ సుమంత్కి. భయపడవద్దని మా రౌడీ చెప్పిన మాటలు నాకు ఇంకా గుర్తుకొచ్చాయి. యూ అని పళ్ళు కొరికాడు సుమంత్. చిన్నగా నూరు విరిగిపోగలవు అన్నాను నేను. మాటలు బాగా ఎక్కువయ్యా నీకు అన్నాడు సుమంత్. మొగుడు పిల్లలిద్దరూ చెట్టాపట్టాలు వేసుకుని తిరుగుతున్నారుగా, ఎంత నమ్మించారు అని అడిగాడు. చూస్తావు కదా మా జంట బాగుంది కదా, నువ్వు చూసుకుంటావు, రౌద్రం వచ్చాక దిష్టి తీయించుకోవాలి, అసలే నీవి పాపిష్టి కళ్ళు అన్నాను చిరాగ్గా ముఖం పెట్టి. ఎంత పొగరే నీకు, ఏయ్ వేగి అంటే పళ్ళు రాలిపోతాయి కోపంగా అన్నాను. ఇంకెన్ని రోజులు ఎగిరిపడతావు, వస్తున్నా అని అన్నాడు సుమంత్. అయ్యో వణుకు పుడుతోంది నాకు, వెటకారం తెలిసేలా అన్నాను నేను. నాకు తెలిసి వాడికి ఆవేశం పెరిగిపోతూ ఉండాలి. ఏం పర్వాలేదులే, వచ్చాక చెప్తా నీ సంగతి నీ మొగుడు సంగతి అన్నాడు. ఆల్ the very best అని నవ్వాను. కోపంగా కాల్ కట్ చేశాడు. లిల్లీ నువ్వు సూపరే హై అని నా భుజం నేనే తట్టుకుని కాస్త భయం వేసిన నా రౌద్రను తలుచుకుని రికార్డింగ్ రౌద్రకి అదంతా పెట్టేశాను. వెంటనే కాల్ చేశాడు రౌద్ర. ఎలా ఇచ్చాను అన్నాను నేను సంతోషంగా. ఐనస్ చాలా డేరింగ్ అండ్ డాషింగ్ అయిపోయిందే అని నవ్వాడు రౌద్ర. నువ్వు ఉన్నావుగా నాకేం భయం అన్నాను నేను. నేను ఉన్నా లేకపోయినా అంత ధైర్యంగా ఉండాలి లిల్లీ అని అన్నాడు రౌద్ర. ఓయ్ అన్నాను. తన మాటలకు కంగారు వచ్చేసింది నాకు. క్యాజువల్గా అన్నాను కానీ టేక్ కేర్, వచ్చేస్తానులే ఇంకో వన్ అవర్కి అని అన్నాడు రౌద్ర. సరే అని కాల్ కట్ చేసి స్పందనకి కాల్ చేశాను. స్ఫూర్తి గురించి తనకు తెలుసో లేదో తెలుసుకోవడానికన్నమాట. తను కాల్ లిఫ్ట్ చేయలేదు. తర్వాత చేద్దాంలే అనుకుని హాల్లోకి వెళ్ళాను నేను. మాకు త్వరలో ఎన్ని గండాలు రాబోతున్నాయని ఆ క్షణం తెలియదు నాకు. నా ఫ్యామిలీతో కూర్చుని నవ్వుతూ కబుర్లు చెప్పసాగాను మా రౌడీ వచ్చేంత వరకు. కథ కొనసాగుతోంది. ఇంతకీ లిల్లీ ఏం అడగాలని మర్చిపోయిందో ఏంటో, వాళ్ళకి రాబోయే పెను ప్రమాదం ఏమై ఉంటుంది? లిల్లీ రౌద్ర ఆ సుమంత్ నుంచి తప్పించుకుంటారా లేక పట్టుబడిపోతారా? గెస్ చేస్తే కామెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.